అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం వృషభ రాశి యొక్క జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం వృషభ రాశి వారి యొక్క జీవితం పూర్తిగా ఎలా ఉండబోతుందో, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుందో, పరిస్థితులు వస్తాయో అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో వృషభ రాశి వారికి శని 10వ స్థానమైన కుంభరాశిలో, రాహువు 11వ స్థానమైన మీనరాశిలో, కేతువు 5వ స్థానమైన కన్యరాశిలో సంచరిస్తూ ఉన్నారు. జన్మస్థానమైన 12ంటిలో కన్యరాశిలో సంచరిస్తూ ఉన్నారు. గురుస్థానం బలంగా ఉందంటే వృషభ రాశి వారికి అంటే ఏ రాశి వారైనా సరే, వృషభ రాశి వారికి అంటే ఈ రాశి వారైనా సరే గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా
ముందుకు వెళతారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది.
పెట్టుబడుల్లో మంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. గురువు ప్రత్యేక కదలికల శాస్త్రంగా వృషభ రాశి వారికి మీకు ఫిబ్రవరి 15 నుంచి అనేక రకాలు బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడంలో ఊహించని విషయాలు, అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభకరంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న ఈ కుటుంబ జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకు విశేష ప్రయోజనాలు కలుగుతున్నాయని జ్యోతిష్యంలో శాస్త్రం నిపుణులు చెబుతున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితి అయితే వీటికి అనుకూలించకపోయినా వీరు ముందుకు వెళ్తారు. అయితే ఎంత కష్టం వచ్చినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలు చూసి వీళ్ళు అసలు దూరంగా అస్సలు పారిపోరు.
ప్రతి కష్టాన్ని కూడా అధిగమించే ప్రయత్నం చేస్తారు. దానిని ఎలా అయినా సరే సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వారి జీవితంలో ఎన్నో కష్టాలు, వాళ్ళ జీవితం ఎన్నో కష్టాల వైపు నడుస్తుంది. అదేవిధంగా జీవితంలో కూడా అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అదృష్టం నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా విలాసవంతంగా ఉంటారు. వాళ్ళ జీవితం కూడా అలాగే గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. వీరి యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసినట్లయితే వృషభ రాశి వారికి వారి యొక్క లైఫ్ స్టైల్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, దానికి ముందు అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న తరువాత లైఫ్ స్టైల్ చేసుకుంటే కన్ఫామ్గా తేడా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ జీవితం పెళ్లి జీవితం తర్వాత చాలా బాగుంటుంది. ఎందుకంటే పెళ్లి తర్వాత కెరియర్ చాలా బాగుండబోతుంది అన్నమాట. మీకు అదే విధంగా వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడంటే వీళ్ళు సహనం కోల్పోయినప్పుడే. ఇప్పుడు మొండివాడు రాజు కంటే బలవంతుడని చెప్తూ ఉంటారు. వృషభ రాశి వారు కూడా ఎంతో చక్కగా చాలా నిదానంగా ఉంటారు. దానితో పాటు చాలా సహనంగా కూడా ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా సరే రెచ్చగొట్టేలా వీళ్ళ విషయాల్లో తలదూర్చడం అంత మంచిది కాదు. అప్పుడు వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంత కాదు. వీళ్ళ యొక్క జీవితంలోకి కష్టాలన్నీ కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రతి దానిలోనూ కూడా సక్సెస్ అవుతారు. అలా కోపంలోనే ముందుకు వెళ్తాను అంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్ అని లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. వృషభ రాశి వారికి ఎందుకు అంత కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా ఇబ్బందులు పడవచ్చు. ఆరోగ్యంలో ఎన్ని విషయాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు వృషభ రాశి వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా వీళ్ళకి చుట్టుముడతాయి.
అదేవిధంగా తొందరగా తగ్గిపోతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చేదంటే అది పరిస్థితి ఎలా ఉందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్పి సూచించబడుతుంది. అయితే ఈ వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించేసి దాన్ని ఎలా అయితే సరే కంప్లీట్ చేయాలి, కానీ లేకపోతే ఎలానైనా పూర్తి చేయాలి. దానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నారంటే కన్ఫామ్గా ఆ నిర్ణయం చాలా దృఢంగా ఉంటుంది. దృఢంగా అంటే స్ట్రాంగ్గా అని అనుకుంటారేమో. నేను అనుకున్నాను ఇలానే చేస్తాను, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు, మొండి వైఖరి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్ళలో మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి వృషభ రాశి వారికి కోపం తగ్గించుకోవాలి, మొండి వైఖరితో ముందుకు వెళ్ళే స్వభావాలు తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునే అప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. నాకు తోచింది చేస్తాను, నా నిర్ణయం నాదే అనే వైఖరితో అలాంటి ఆలోచనతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండి పట్టును వదలాలి. అయితే వృషభ రాశి వారు మొండితో ఉంటారు కదా, బలవంతులు అంటున్నారు. వీళ్ళు అనుకున్నది చేస్తారు అంటున్నారు. వీళ్ళు తల్లి ప్రేమకు మాత్రమే.